అన్నయ్య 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 అన్నయ్య,
ఏం తమ్ముడు, ఏం తమ్ముడు?
అబ్బా, పెళ్లికెళ్తూ పిల్లిని చూసినట్టు ఆదిలోనే ఆ యువరాజుని ఎదుర్కొన్నాం. ఇక మనం కోటలో అడుగుపెట్టే యోగం ఉందో లేదో.
కోట సంగతి ఆ తర్వాత చూద్దాం గాని తమ్ముడు, రాజకుమారి వచ్చే వేళైంది.
అవునవును, పాపం నీకోసం కాచు కూర్చుంటుంది. వెళ్ళన్నయ్య.
మరి నువ్వు
నన్ను ఇంటికి వెళ్ళమంటే వెళ్తాను, ఇక్కడ ఉండమంటే ఉంటాను.
ఇంటికి వెళ్ళొద్దు, కానీ ఇక్కడే ఉండు. నేను ఇప్పుడే వస్తాను.
అలాగే. అబ్బా అమ్మా, ఎవరు చెప్పమా ఏడుస్తూ వస్తుంది. పంపు తీసి భూతం కాదు కదా. అయితేనే మనకు మరీ మంచిది. దాని వెనకాతలే వెళ్ళి జుట్టు కత్తిరించానంటే నా కాలి కింద చెప్పే కూర్చుంటుంది. నువ్వు ఆ పనిలో కనిపించే పిల్లవు కదా, ఎందుకు ఇలా నీటిలో పడి ప్రాణం తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? ఏం జరిగింది?
యువరాజు మా ఊరంతా తగలబెట్టేశాడు. మా ఇల్లు కాలిపోయింది. ఆ మంటలో పడి మా
పాపం పాపం ముసిరాడు.
నాన్న చచ్చిపోయాడు.
పోనీలే, ఈ పాటికి ముక్తి పొంది ఉంటాడు.
చిన్నప్పుడే మా అమ్మ పోయింది. ఇంకా నాకు దిక్కెవరు?
ఎవరు లేరంటే ఎలాగా? చెట్టంత మొగా నేను ఉన్నానుగా. అమ్మాయి, నీకే ఆపద రాకుండా నేను కాపాడతాను.
నువ్వేం కాపాడక్కర్లేదు, నన్ను వదలు. నేను నీటిలో పడి చేస్తా.
అయ్యో, అయితే ముందు నన్ను చంపే.
అదేమిటదే, నువ్వెందుకు చావడం?
నిన్ను కాపాడుకోలేనప్పుడు నా బ్రతుకెందుకు? చావనా?
హాస్యాలు ఆడుతున్నావా?
ఆశలు కాదు, నీ మీద ఒట్టే. ఇదిగో అమ్మాయి, మరి నీ పేరేమిటి?
వయ్యారి.
వయ్యారి. భలే బాగుందే. నా పేరు అవతారం. అమ్మాయి, మరి మనిద్దరం పెళ్లి చేసుకుందామా?
పెళ్ళా?
వచ్చారా? రారేమోని నా హృదయం తల్లడిల్లిపోయింది.
మన్నించాలి, రాకుండా ఆగిపోగలనా రాకుమారి? మార్గంలో మీ యువరాజు చేయబోయిన ఘనకార్యం వల్ల ఇంత జాగైంది.
మా యువరాజు యుక్తాయుక్తాలు తెలియని మూర్ఖుడు, నీతి నియమాలు పాటించని నీచుడు. వాడి బారి నుండి తప్పిస్తారని ఆశతో మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను.
అయితే ఏం చెయ్యాలో ఆజ్ఞాపించండి.
చెప్పమంటారా?
చెప్పకుండా అవగాహన చేసుకునే శక్తి నాలో లేదు.
ఇంత శక్తివంతులు, ఇంత తేజోవంతులు ఆపాటి అవగాహన చేసుకోలేరా? వాడు నన్ను చేపట్టాలని ఒత్తిడి చేస్తున్నాడు. మీరు తప్ప అన్యులు నన్ను కాపాడలేరు.
మీ మాటలు నాకు అర్థం కావటం లేదు రాకుమారి.
అర్థం కావటం లేదా? నా కన్నుల్లో చూడండి, అర్థమవుతుంది.
రాకుమారి, నన్ను పరిహాసం చేస్తున్నారా? ఈ పేదవాని హృదయంలో అలవి కాని ఆశాజ్యోతిని రగిలిస్తున్నారు. దీని పర్యవసానం ఏమవుతుందో ఆలోచించారా?
ఏమవుతుంది? బ్రతుకులోని చిమ్మ చీకటులు పోయి కమ్మని వెన్నెల విరుస్తుంది. ఏ క్షణంలో నన్ను కాపాడి నా చెయ్యి తాకారు, ఆ క్షణంలోనే నా సర్వస్వం తమదైపోయింది. ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదు. అదృష్టదేవతవై ఆహ్వానిస్తున్నా. స్వప్నంలో కూడా స్మరించతరం కాని సౌందర్య రాశివి కోరి వరిస్తున్నా. నా జన్మ తరించింది రాకుమారి. మనది జన్మ జన్మాంతరాల బాంధవ్యమేమో మళ్ళీ ఈనాడు కలిపి. ఇదే మధుర క్షణం, ఇదే పవిత్ర ముహూర్తం అని ప్రకృతి మాత చెబుతుంది. చిలుకలు మంత్రాలు చదువుతున్నాయి, కోకిలలు సన్నాయి వాయిస్తున్నాయి, ఆకాశం పెళ్లి పందిరే నిలుచుంది. మనం గాంధర్వ వివాహం చేసుకున్నాం. పంచభూతాల సాక్షిగా, ఆ జగన్మాత సాక్షిగా ఈ క్షణం నుంచి మనం ఆత్మబంధువులు, ఆదర్శ దంపతులు, ఆలుమొగలు. మణి.
అందాలు చిందు మన ప్రేమ, ఆనందమందుకుందామా. హృదయాలు కూడె ముదమాయ నేడె బ్రతుకాయ స్వర్గసీమ.
అందాలు చిందు మన ప్రేమ, ఆనందమందుకుందామా. హృదయాలు కూడి ముదమాయ నేడి బ్రతుకాయ స్వర్గసీమ. అందాలు చిందు మన ప్రేమ, ఆనందమందుకుందామా.
ఆహా, హాయి సదా సుఖదాయి కదా మన మేళన మందలి సుధా. మారనిది తమితీరనిది మదిలోని భావ సంపద.
తీయనిది వెతటీయనిది మనలో అనురాగమే సుమా.
కోరినది నెరవేరినది మరి జాల మేల ప్రియతమా.
మధురాల వలపు ఈడేరే,
మనలోని తలపులే తీరే,
మధురాల వలపు ఈడేరే,
మనలోని తలపులే తీరే.
అందాలు చిందు మన ప్రేమ ఆనందమందుకుందామా. ఓహో
పున్నమనై తెలివెన్నెలనై పులకింతును నిన్ను సఖా.
ఆకునయి పూరేకునయి తిలకింతు నిన్ను నే సఖీ,
గీతమై సంగీతమై అలరింతును నిన్ను సఖా.
భావమయి మృదురావమయి కదిలింతు నిన్ను నే సఖీ.
అనురాగ జీవులన మనమే,
మనసాటి లోకమున కనమే,
అనురాగ జీవులన మనమే,
మనసాటి లోకమున కనమే. అందాలు చిందు మన ప్రేమ ఆనందమందుకుందామా. హృదయాలు కూడె ముదమాయ నేడే బ్రతుకాయ స్వర్గసీమ. అందాలు చిందు మన ప్రేమ ఆనందమందుకుందామా. ఆహా ఆహా ఓహో ఓహో.
ప్రేయసి,
ప్రియా,
ఇది కల కాదు కదా?
కాదు, మరచిపోలేని మధురానుభవం. జీవితం అంతా ఇలాగే గడిచిపోతే.
మనల్ని మించిన భాగ్యశాలులే లేరు.
ఆలస్యమైంది, మరి నాకు సెలవు.
మణి, ఏమిటి అన్యాయం? వెళ్ళిపోతానంటావు? వలచి వలపించిన మరుక్షణమే వెళ్ళిపోతానంటావు? నీవు నా ధర్మపత్ని కదూ, నన్ను ఒంటరిగా విడిచిపెడతావా?
కొన్ని దినాలు ఓపిక పట్టండి.
ఈ క్షణిక భ్రమలో నన్ను ఊరించడానికైనా ఇన్ని బాసలు చేశావు మణి.
అపార్థం చేసుకోకండి, మీకోసం మళ్ళీ వస్తానుగా. ఈ మాత్రం ఎడబాటు సహించకపోతేలా?
మణి, నీవు లేని ఒక్క క్షణమైనా సరే నాకొక యుగంలాగా ఉంటుందని తెలుసా
నాకు మాత్రం మన్నించి సెలవీయండి. రేపు తప్పకుండా వస్తాను.
మణి?